హాయ్ అండి, ఇప్పుడైతే మనం గుత్తి వంకాయ వండుతున్నాం. మీరు ఎప్పుడైనా ఇలాంటి పొడుక్కాయలతో గుత్తి వంకాయ వండారా? నేనైతే ఇదే ఫస్ట్ టైము దీంతో గుత్తి వంకాయ అయితే చేద్దాం. ముందైతే నేను గుడ్లు వేపుకుంటున్నానండి. ఇక్కడ గుడ్లు వేపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసుకోవాలండి. వంకాయలు అయితే గట్టిగా నీళ్ళు పిండుకుని వేసుకోవాలండి. గుడ్లు తీసేసాం కదండి వేపుకుని, అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీ కొబ్బరి వంకాయలు అన్నీ వేసేసుకునండి. ఇలా వేసుకోవాలి వంకాయలు అయితే. ఈ పొడుగు వంకాయల కర్రీ ఎప్పుడు వండలేదండి నేను, ఫస్ట్ టైం వండుతున్నాను. మీరులో ఎవరన్నా వండుంటే ఒకసారి కామెంట్ కామెంట్లో పెట్టండి. ఈ ఛానల్ అయితే కొత్తగా పెట్టానండి, దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. వంకాయలు అయితే లేతగా ఉన్నాయి కదండి, మనం వేపేటప్పుడే విడిపోతున్నాయి. అయితే జాగ్రత్తగా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి వంకాయలన్నీ వేపుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. మనం ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిరకాయలు, నాలుగైదు పచ్చిమిరకాయలు వేసుకుని మిక్సీ ఆడేసుకుని ఆ పేస్ట్ అయితే ఇలా నూనెలో వేపేసుకునండి. ఆ పేస్ట్లో కొద్దిగా నీరు పోసుకుని ఈ వంకాయలు కూడా అందులో వేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగైతే వేసాను. మా గోదావరి సైడ్ వాళ్ళు అయితే వంకాయ వండామంటే ఖచ్చితంగా అందులో ఉప్పు చేప అయితే వేస్తారండి. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కూడా ఇక్కడ ఉప్పు చేప కూడా వేసానండి. కోడిగుడ్లు, ఉప్పు చేప, వంకాయ అండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నేను ఇంకా ఇంకా ఛానల్ మంచి వీడియోస్ అయితే పెడతా ఉంటానండి. కర్రీ అయితే ఇలా ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకేనండి, బాయ్ బాయ్. నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.